యేసు ప్రభులు వారు ఆయన యొక్క సిలువ రక్తములో కడగబడడమే సున్నతి. బాప్తిస్మము తీసుకోవడమే సున్నతి. పశ్చాత్తాప పడడమే సున్నతి. ఈ సున్నతి పొందిన అప్పట్లో కేవలము పురుషులకు మాత్రమే ఆ సున్నతి. కానీ క్రొత్త నిబంధన ప్రకారము ఈ సున్నతి ప్రతి ఒక్కరికి. ఈ సున్నతి చేయవలసింది దేనికంటే నీ హృదయానికి చేయాలి. ఈ సున్నతి చేయాల్సింది దేనికి అంటే నీ జీవితానికి చేయాలి. ఈ పశ్చాత్తాపం అనేటువంటిది నీ మనస్సు మారు మనస్సు పొందినప్పుడు నీవు సున్నతి పొందిన వ్యక్తి వలె ఆ సున్నతి గిరిలోనే వారు ఉండిపోయారా అని అంటే ఆ సున్నతి గిరిలో పొందుకున్న శక్తిని బట్టి వారు బయటికి వెళ్ళి గొప్ప యుద్ధాలు చేశారు. నీ జీవితంలో నువ్వు విజయము సాధించాలనంటే, నీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నీ జీవితంలో నువ్వు విజయము సాధించాలంటే నీ మనస్సుకు సున్నతి కావాలి. రెండవదిగా కావాల్సింది రాతి కత్తి. కత్తి అనగా వాక్యము, రాయి అనగా క్రీస్తు. వాక్యమనే కత్తితో నీ జీవితాన్ని సరి చేసుకుంటూ, క్రీస్తు అనేటువంటి వాక్యమే, వ్యర్థమైన వాక్యాలు కాదు, అక్కడ ఇక్కడ వినబడేటువంటి వాక్యాలు కాదు. ఈ రోజులో చాలా రకరకాల పోకడలతో కూడినటువంటి వాక్యాలు మనం వింటా ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడి దగ్గర నుంచి వచ్చింది అనేటువంటిది మనం చెప్పలేం ఖచ్చితంగా. హృదయాన్ని సరిచేసే వాక్యము, పాపము నుంచి తప్పించేటువంటి వాక్యము, నీ జీవితాన్ని స్థిరపరిచే వాక్యము నీకు వినిపిస్తూ ఉన్నప్పుడు నీ ధ్యాస, నీ హృదయము, నీ ఆశ అంతా కూడా దేని మీదకు వెళ్ళాలి అని అంటే వాక్యము మీదకు వెళ్ళాలి. ఆ వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను కృపాసత్య సంపూర్ణుడిగా ఆయన నిన్ను సత్యములోనికి నడిపిస్తాడు. నువ్వు వాక్యము ద్వారా ఎప్పుడైతే బలపడతావో, వాక్యము ద్వారా ఎప్పుడైతే నువ్వు శక్తిని పొందుకుంటావో, నీ జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సంఘటన అయినప్పటికీ కూడా నువ్వు ఎదిరించే శక్తిని పొందుకుంటావు.